నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు అయిన పెద్దలు గౌరవనీయులు శ్రీఅయ్యన్నపాత్రుడు గారు నర్సీపట్నం శాసనసభ సభ్యులు అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన శ్రీఅయ్యన్నపాత్రుడు గారిని కలిసి హార్దిక శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు శాసన మండలి సభ్యులు గౌరవశ్రీ దువ్వరపు రామారావు గారు మరియు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ అంగర రామ్మోహన్ రావు గారు తదితర సీనియర్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.